Welcome to BCC NEWS. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ నూతన సీఐగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన శ్రీనివాసులు. అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతాం. పట్టణ నూతన సీఐ వి శ్రీనివాసులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ నూతన సీఐగా బుధవారం వి శ్రీనివాసులు ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ నూతన సీఐ వి శ్రీనివాసులు మాట్లాడుతూ పట్టణంలో అసాంఘిక కార్యకలాపాలు కొనసాగించే వారిపై ఉక్కుపాదం మోపుతామని తెలిపారు. అలాగే పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని సిఐ తెలిపారు. అలాగే ఏవైనా సమస్యలు ఉంటే వాట్సాప్ ద్వారా కూడా తెలపవచ్చని కోరారు.
పోలీసులు మేము సిద్ధంగా ఉంటాం. మీ సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి. ఆ సపోర్ట్ని బేస్ చేసుకొని నేను మీకు సర్వీస్ చేయగలుగుతాను. Thank you. పేరు శ్రీనివాసులు. నేను గతంలో కర్నూలు జిల్లా సైబర్ క్రైమ్ సెల్లో సిఐగా పనిచేశాను. నేను అక్కడి నుంచి బదిలీపై ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం అయింది.